మేము చాలా ఇల్లు మేము విజిట్ చేస్తూ ఉంటామండి డిజైన్స్ గురించి. కానీ అన్ని ఇళ్లలో ఒక తూర్పు ఫేసింగ్ ఉన్నా, ఒక ఉత్తరం ముఖంగా ఉన్నా సరే తూర్పుకి ఒక మెయిన్ డోర్ పెడుతున్నారు, మళ్ళీ సందుకి తీసుకుని ఉత్తరానికి కూడా మూలల్లో మెయిన్ డోర్ పెడుతున్నారండి. మేము చెప్పడం జరిగిందండి, ఏమండి మన ఇల్లు అనేది ఒక శక్తి స్వరూపం అనుకున్నప్పుడు నాలుగు మూలల్లో నాలుగు పంచభూత తత్వాలు ఉంటాయి. అలాంటి ఈశాన్యంలో మనకి మెడిటేషనల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి వాటర్ ఎలిమెంట్ అనేది ఉంటుంది. మనం ఈరోజు ద్వారాలు మూలలుగా పెట్టడం ద్వారా ఆ యొక్క శక్తిని మనం ఇంటి నుంచి బయటికి పారత్రోలుతున్నాము. అందువల్ల ఈశాన్య బలాన్ని మనం ఇంటి లోపల పెట్టుకోవాలి అంటే మన ఇంటి మూలల్లో సింహద్వారం పెట్టరాదు, మరి ఏ మూలలోనూ పెట్టకుండా ఉండాలి అని చెప్తున్నామండి. మీరు ఈ యొక్క పదిహేను వేలకే ఫౌండేషన్ కోర్స్ నేర్చుకొని ఈ నిజ నిజాలు తెలుసుకుంటారన్న ప్రార్థన అండి.